ప్రపంచ వింతల్లో ఒకటి, ప్రేమకు నిలువెత్తు సాక్ష్యం అదే మన Taj Mahal. అసలు దీన్ని ఎందుకు కట్టారో తెలుసా? మొఘల్ చక్రవర్తి Shah Jahan తన భార్య ముంతాజ్ను ప్రాణంగా ప్రేమించేవాడు. కాని విధి చిన్నచూపు చూసింది. 1631లో తమ 14వ బిడ్డకు జన్మనిస్తూ ముంతాజ్ కన్నుమూసింది. ఆమె మరణం Shah Jahan గుండెను ముక్కలు చేసింది. Mumtaz Mahal చనిపోయేటప్పుడు షాజహాన్ని రెండు మాటలు అడిగిందట. 1. మళ్లీ పెళ్లి చేసుకోవద్దు. 2. నాకోసం ప్రపంచం చూడని అద్భుతాన్ని కట్టించు అని. ఆ మాట నిలబెట్టుకోవడానికి Shah Jahan చేసిన పని మామూలుది కాదు. రాజస్థాన్ నుండి పాలరాయి, చైనా నుండి క్రిస్టల్స్, టిబెట్ నుండి టర్కాయిస్, ఇలా 28 రకాల రత్నాలను తెప్పించాడు. వీటిని మోయడానికి ఏకంగా 1000 ఏనుగులను వాడారు. 22 ఏళ్లు కష్టపడితే గాని ఈ నిర్మాణం పూర్తి కాలేదు. అందుకే Taj Mahal అంటే కేవలం బిల్డింగ్ కాదు.